ఈ వడియాలకి ఎండబెట్టేటప్పుడు నీడలో కానీ ఎండలో కానీ చుట్టూ లక్ష్మణ రేఖ గీసి ఆరబెట్టుకోండి, చీమలు తినేస్తాయి లేకపోతే. 2 సొరకాయలు తీసుకున్నానండి. ఇవి తురుముకోవాలి. ఈ పీట మీద తురుముకోవాలి. సొరకాయ తురుముకొని అటుకులతోటి వడియాలు పెట్టుకునేది చూపిస్తా. ఈ 2 సొరకాయలు తురిమినాయండి. ఇవి 2 సొరకాయలు. ఈ సొరకాయ తురుములో కొంచెం ఉప్పు సరిపడా వేసుకుందాం. కారం, జీలకర్ర, కరివేపాకు తరుగు, ఒక స్పూను పసుపు, ఇవన్నీ వేసి కలపాలి. ఇలా ఇదంతా మొత్తం మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకునేసరికి దీనిలో కొంచెము నీరు అనేది వస్తుంది. ఇప్పుడు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు దీనిలోకి సరిపడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో కొంచెం కొంచెం అటుకులు వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇవి దొడ్డు అటుకులు. నీళ్లు పోయకుండా ఈ తురుములో ఎంతవరకు సరిపోతాయో అంతవరకే వేసుకోవాలండి ఈ అటుకులు. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇట్లా కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలా అరచేతిలో పెట్టేసి ఇలా చేసుకొని ఒక ప్లేట్లో ఆరబెట్టుకోవటం అంతే. అన్నీ ఈ విధంగా చేశాను. 2 సొరకాయలకి ఇంత అయినాయి. ముందుగా నీడలో ఆరబెట్టుకోవాలి, తర్వాత ఎండలో ఆరబెట్టుకోవాలి. సొరకాయతో తురిమినవి అన్నీ ఎండిపోయినాయండి. ఇప్పుడు ఇవి ఆయిల్ పెట్టి వేయించుకోవడం అంతే. స్టవ్ మీద బాండిలో నూనె పోసాను. ఇవి కొంచెం లోటు మీడియంలో వేయించుకోవాలి నూనెలో. ఇలా వేయించుకోవాలి ఆయిల్లో. ఎక్కువ మంట పెడితే మాడిపోతాయండి. సొరకాయ అటుకుల వడియాలు రెడీ అయిపోయినాయండి.